Hello friends, welcome to Andhra Food. ఇవాల్టి స్పెషల్ bendakaya Fry యా బెండకాయ పొరియల్ అంటారు. చాలా easy, tasty and healthy recipe friends. Let's start. First ఒక హాఫ్ కేజీ బెండకాయ తీసి బాగా వాష్ చేసి కాటన్ క్లాత్తో తుడిచి తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక ప్యాన్తో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసేసిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి మీడియం ఫ్లేమ్ మీద రోస్ట్ చేయండి. ఇలా రోస్ట్ చేసేసిన తర్వాత దాంతో కొంచెం పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర powder, half teaspoon pepper powder, 1 teaspoon ginger garlic paste వేసి అది కూడా బాగా మిక్స్ చేసి 2 మినిట్స్ రోస్ట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత కట్ చేసి పక్కన పెట్టింది బెండకాయ వేసి ఫ్రై చేయండి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్ మీద కొంచెంసేపు కుక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మెత్తగా అయిపోయింది. సాల్ట్ లాస్ట్లో యాడ్ చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే జిగులు వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేయండి. యాడ్ చేసి మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయండి. ఫైనల్లీ కొత్తిమీర స్ప్రింకిల్ చేసి ఉడుకుడుకుగా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, టేస్టీ యమ్మీ బెండకాయ ఫ్రై మాది రెడీ అయిపోయింది. లాస్ట్ 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది యాడ్ చేస్తే బెండకాయ ఫ్రై నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్. చూడండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. రసం అన్నంతో, చపాతీతో కానీ ఇది తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా రెసిపీ మీకు నచ్చిందా? ఒకసారి ట్రై చేస్తారా? ట్రై చేసి నాకు కమెంట్తో ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.